ఉత్తరాంధ్ర ఎలువేలుపు శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ నెల రోజుల పాటు జరిగే కొత్త అమావాస్య జాతర సందర్భంగా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ముప్పై రోజులు జరిగే పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన శ్రీ నూకాంబిక అమ్మవారి విగ్రహాన్ని అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు doctor Narayanarao, Janasena party incharge Bheemarasetti Ramki, G V M C ఎనభైవ వార్డు ఇన్ఛార్జ్ బీఎస్ఎంకే జోగినాయుడు, శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవ committee chairman Peela Nagasrinu, S D groups అధినేత కాండ్రేగుల శ్రీరామ్, అన్నమాచార్య వాగ్దేయి వరదాయిని సంస్థ వ్యవస్థాపకులు తిమ్మపాత్రుడి చక్రవర్తి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. అనంతరం తిమ్మపాత్రుడి చక్రవర్తి లక్ష్మీ దంపతుల సమక్షంలో వారి బృందం సభ్యులు ఆలపించిన భక్తి కీర్తనలు, అలాగే పిల్లలతో నిర్వహించిన కూచిపూడి భరతనాట్యం నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం ఈ సాంస్కృతిక కార్యక్రమాలకి సహకరించిన చక్రవర్తి లక్ష్మీ దంపతులను ముఖ్య అతిథులు సాలువాలతో సత్కరించారు. అదేవిధంగా చక్కగా నాట్య నృత్యాలు చేసిన పిల్లలకు ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్సీ బుద్ధ చేతుల మీదుగా జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఎలవేలుపు శ్రీ నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి సారథ్యంలో ఈసారి ఈ పండుగ చరిత్రలో ఎన్నడూ ఎవరూ చేయని విధంగా జరుగుతుందని తెలిపారు. అమ్మవారి పండుగ పురస్కరించుకుని స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో నెల రోజుల పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, విశేష కార్యక్రమాలు నిర్వహించబడ్డాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఆళ్ల రామచంద్రరావు, తాడి రామకృష్ణ, శ్రీరామదాసు గోవింద, సకల గోవింద, అప్పికొండ గణేష్, బోలిశెట్టి శ్రీను, అమరపల్లి కృష్ణాజీ, బుద్ధా మురళి, విల్లూరి హరినాయకులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా రామకృష్ణ గారు అయితే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు అందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ పండగ నూకాంబిక గారి పండగకి రావాలని చెప్పి అందరినీ కూడా ఆహ్వానించడం, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా వస్తున్నారంటే గతంలో ఉత్తరాంధ్ర అమ్మవారు అనేది ఇప్పుడు రాష్ట్ర స్థాయి లెవెల్లో మొత్తం అందరూ కూడా ఎక్కడ చూసినా సరే నూకాంబిక అమ్మవారి ప్రఖ్యాతుల గురించి చర్చిస్తున్నారంటే అంత ఆషామాషి కాదు. ఆ మహాతల్లి నమ్ముకున్న భక్తుల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదించి ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు అవనివ్వండి, వాళ్ళ తాలూకా ఉద్యోగాలు, చదువులేటి, వ్యాపారం ఏంటి, రాజకీయాలు కాబట్టి ఎక్కడికైనా ఎదుగుతూ వస్తాం. నేను సుమారు ఓ నలభై సంవత్సరాల నుంచి అమ్మగారి అమ్మవారికి నూకాంబిక అమ్మవారిని సేవ చేసుకుంటుంటే అంచెలంచెలుగా కార్యకర్తగా ఎదిగి, కౌన్సిలర్గా ఎదిగి, ఎమ్మెల్సీగా ఎదిగానంటే ఆ తల్లి ఆశీర్వాదంతో ఈ రోజు ఇదైంది. ఇరవై ఏడు సంవత్సరాల ఉత్సవాలు ఒకరోజైతే ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మాజీ మంత్రి రామకృష్ణ గారు ఎమ్మెల్యే అవడం, ఆయన తాలూకా సూచన ప్రకారం రామకృష్ణ గారు చూస్తున్నాను, ఎక్కడికక్కడ అబ్జర్వ్ చేస్తున్నాను. ఈ గ్రౌండ్లో తల్లి విగ్రహం చూస్తుంటే ఇంకా దర్శనానికి నిజంగా అక్కడ దాకా అక్కలేదు, ఇక్కడే మీరు అందరూ చాలా మంది వెళ్ళిపోయేలా ఉన్నారు రేపు. అంత వైభవంగా ఈ రామకేశ గారి సారథ్యంలో అమ్మవారిని వేళ ఇక్కడ ఏర్పాటు చేయడం, అందులో అన్ని రకాలుగా ప్రోగ్రాలు అవి జనం జనం ఎంతో ఇదిగా ఉన్నారు. గతంలో అయితే నా అనుభవం, ఈ రోజు జాతరకి ఫెసిలిటీస్ వచ్చేవారు, తెల్లవారుజామున టౌన్లో వాళ్ళందరూ దర్శనానికి వచ్చేవారు. ఈ రోజు ఆసక్తి కాదు, ఎక్కడ చూసినా ప్రోగ్రాలు జనాలు తండోపు తండాలు ఉన్నారంటే ఈ సందర్భంలో కొణతాల రామకృష్ణ గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ, రాష్ట్ర స్థాయిలో నూకాంబిక ఉత్తరాంధ్ర విలవేల్పు నూకాంబిక అమ్మవారిని ఈ స్థాయిలో ప్రజలందరికీ దర్శన భాగ్యం కల్పించేందుకు ముఖ్యంగా రామకృష్ణ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా ఇంకా అభివృద్ధి చెంది రాబోయే రోజుల్లో చుట్టుపక్కల ఉన్న స్థలాలు కూడా కొని పేదవాళ్ళు వంటలు చేసుకుని వచ్చే వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు కలిగేటట్టు, ఇంకా తిరుపతి నుంచి రావాల్సిన డబ్బులు, మనకు రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సినవి, ఇంత ముందు వచ్చిన డబ్బులు అన్నీ కలిపి అభివృద్ధితో పాటు స్థల సేకరణ చేసి అది రామకృష్ణ గారు పూనుకుంటే చేయగల సమర్థత ఉన్న నాయకుడైనా ఒక కనీసం చుట్టుపక్కల.